పదిహేడు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు యొక్క అవ్యక్త మురళి ఆధారంగా స్వమానం యొక్క గౌరవంలో ఉంటూ ఎవర్ రెడీగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. ఆత్మనైన నేను పరమాత్మ ప్రేమకు పాత్రుడిని. నేను స్వమానమనే సీట్పై సెట్ అయి ఉన్నాను. సదా ఏకాగ్ర స్వరూపంలో సెట్ అయి ఉన్నాను. ఏ భగవంతుణ్ణైతే నేను తలుచుకుంటూ వచ్చానో వారికి ఇప్పుడు నేను డైరెక్ట్ బిడ్డగా అయ్యాను. వారికి నంబర్ వన్ సంతానాన్ని. నేను కోట్లలో కొద్దిమంది అయినా కొద్దిమందిలో కూడా కొద్దిమందిలో ఉన్న ఆత్మను. నేను సృష్టి రచయితకు మొదటి రచనను. నేను మొత్తం విశ్వంలో ఉన్న ఆత్మలందరికీ పూర్వజుడిని. నేను విశ్వానికి పూర్వజుడిని, పూజ్యుడిని. నేను విశ్వానికి ఆధారమూర్తిని, ఉదాహరణమూర్తిని. నాకు పరమాత్ముని హృదయ సింహాసనము, లైట్ యొక్క కిరీటము మరియు స్మృతి అనే తిలకము లభించాయి. ఇవి మరెవ్వరికీ ప్రాప్తించవు. నేను అమూల్యమైన ఆత్మను. నేను ఫరిష్తాసో దేవతా స్వరూప ఆత్మను. నేను ఇప్పుడిప్పుడే బ్రాహ్మణ స్వరూపాన్ని అనుభవం చేస్తాను.
ఇప్పుడిప్పుడే ఫరిష్తా స్వరూపాన్ని అనుభవం చేస్తాను. నేను సర్వ ఖజానాలకు బాలక్సో మాలిక్ను అని అనుభవం చేస్తాను. నేను పొందాల్సిందంతా పొందేశాను. నేను స్వమానంలో ఉంటూ దేహాభిమానాన్ని మరియు దేహభానాన్ని మర్చిపోతాను. స్వమానంలో ఉంటూ అలజడుల నుండి దూరంగా ఉంటాను. నేను సదా స్వమానమనే సీట్పై సెట్ అయి ఉంటాను. నేను మాస్టర్ సర్వశక్తివాన్ ఆత్మను. నేను స్వయం స్వమానంలో ఉంటాను మరియు సమయానికి మహత్వాన్ని ఇస్తాను. సమయానికి మహత్వాన్ని ఇస్తూ నేను సదా అలర్ట్గా, తెలివైన వానిగా, జాగ్రత్తగా ఉంటాను. నేను ప్రాక్టికల్ లైఫ్లో స్వమానాలను ధారణ చేస్తాను. నేను సాధారణ ఆత్మను కాను. విశ్వంలో ఉన్న అనేక ఆత్మలకు నేను ఆధారమూర్తిని. నాపై బాధ్యతా కిరీటము ఉంది, ప్రకాశ కిరీటము ఉంది. బాబాకు నా పట్ల ఎంతో ప్రీతి ఉంది. ఆ ప్రీతిని నేను నిలబెట్టుకుంటున్నాను. ఈ విశేష సంగమయుగంలో నేను బాప్దాదా యొక్క శ్రీమతమనే చేతిని సదా పట్టుకుని వారితో పాటే వెళ్తాను.
అలాగే బ్రహ్మబాబాతో పాటే సత్యుగి రాజ్యంలోకి కూడా వస్తాను. నేను బాప్దాదాకు చేసిన ప్రతి ప్రతిజ్ఞను నిలబెట్టుకుంటాను. చెయ్యాల్సిందే అనే దృఢ సంకల్పం యొక్క స్థితిలో స్థితి అయి ఉంటాను. సదా ఏకాగ్రంగా స్వమానమనే సీట్పై సెట్ అయి ఉంటాను. నేను బాప్దాదా యొక్క మస్తకమణిని, తీవ్ర పురుషార్థం చేసే సుపుత్రుడైన బిడ్డను. నేను ఉల్లాస ఉత్సాహాలనే రెక్కలతో సదా ఎగురుతూ ఉండే, ఎగిరేలా చేస్తూ ఉండే డబల్ లైట్ ఫరిష్తాను. ఓం శాంతి.